బోర్ కొడుతుందిరా, ఏమన్నా చేద్దామా?
బుద్ధుందా లేదా నీకు? వద్దా నుంచే చెప్పాలి.
ఏం చేద్దాం? కుకింగ్ వీడియోస్ చేద్దాం.
ఏంటి వంటలక్క ఇంకా కుమారి ఆంటీకి కాంపిటీషన్ ఇచ్చేద్దామని?
కుమారి ఆంటీ కాంపిటీషన్ ఇవ్వలేంలే కానీ ఇంకేం చేద్దాం?
అంటే మనం ఇవ్వలేములే. థౌజండ్ ఎక్స్ట్రా ఇవ్వాలి మనకు అవసరమా రెండు లివర్లకి?
టూ లివర్స్ వద్దులే, బయట తీసుకోవడం బెటర్.
ఇంకేం చేద్దాం? ఏదైనా మంచి కాన్సెప్ట్ లాంటిది ఏమన్నా చేద్దాం.
డ్యాన్స్.
డ్యాన్స్
ఎవడికి ఉపయోగం?
నీకు డ్యాన్స్ వస్తే డాన్సర్ అయిపోవు, సర్కస్ కూడా వస్తే నువ్వు డాన్సర్ అవుతావు.
అంటే డ్యాన్స్లో సర్కస్ ఉంటుందా?
ఉంటుందని
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నీకు తెలీదా? అప్డేట్ ఉండాలిరా నువ్వు. సో డ్యాన్స్
పోనీ సాంగ్ పాడదామా?
సాంగ్ అబ్బా ఇది ఒకసారి పాడు.
పులమే పిల్ల పులమే పిల్ల.
ఇలాంటి చాలా ఉన్నాయి ఇంకా దాచాం.
పూలమ్మే వాళ్ళు కూడా కొంచెం బాగా పాడతారేమో అని నా ఫీలింగ్.
అంటే మనం సాంగ్స్ పాడడానికి పనికిరాము, డ్యాన్స్కి పనికిరాము, కుకింగ్ దానికి పనికిరాము.
పనికిరాము, కుకింగ్ రెండు లివర్కి థౌజండ్ ఎక్స్ట్రా అంటే ఎవరు ఇవ్వరు మనల్ని చూసి.
అప్పుడప్పుడు నేను ఎందుకు పుట్టినానా అనిపిస్తుంది సార్.
ఇంకేం చేద్దాం?
ఏం చేద్దాం?
కొంచెం క్రేజీగా క్రేజీగా ఏం చేద్దాం? Like entertainment purpose entertainment purpose
క్రేజీగా అంటే entertainment అంటే ఎటువంటిది? నువ్వే చెప్పు, క్రేజీ అన్నావు కదా.
like కామెడీ కామెడీ కాన్సెప్ట్స్ కానీ. ఈ మధ్య కామెడీ అంటే ప్రతి ఒక్కరు కామెడీ చేసేస్తున్నారు.
ఓకే
క్రేజీగా ఇంకేం చేద్దాం?
తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
నువ్వే చెప్పు, క్రేజీ అన్నావు కదా.
టీజ్ టీజింగ్ ఎవరినైనా టీజ్ చేయడం కానీ లైక్ చేద్దామా?
ఓకే, కార్ ప్రాంక్స్ చేద్దామా?
ప్రాంక్స్, కార్ ప్రాంక్స్ ఆల్రెడీ మన దగ్గర ఉంది కాబట్టి కాల్ ప్రాంక్స్ చేద్దాం.
వీడెవడో ఓవరాక్షన్ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
Call pranks okay, బాగుంది Idea.
yeah okay. So okay, title title ఏం పెడదాం?
వస్తున్నాను అబ్బాయి, వస్తున్నాను.
హాయ్ హలో నమస్తే, కౌన్ బనేగా బకరా.
welcome to Bakra.
సో కావ్య చెప్పు, కౌన్ బనేగా బకరా అని మంచిగా చెప్పేసాం. ఎవరిని చేద్దామంటావు ఇప్పుడు బకరా?
Yeah,
ఏంటి బాబు అన్న ఇంకోసారి?
ప్రాంక్స్ చేద్దామని చెప్పింది నువ్వే కాబట్టి నా కాంటాక్ట్ లిస్ట్లో వద్దమ్మా, నువ్వే చెప్పు.
అంటే చాలా రెస్పాన్సిబిలిటీ నాది అసలుకే. అన్ని మోసి మోసి
రెస్పాన్సిబిలిటీ తీసుకున్నావు కాబట్టి నువ్వే చెప్పాలి.
అన్నీ మోసి మోసి చాలా ఇదైపోయాను అనమాట.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
ఈ ఒకసారికి మోసాయి.
ఎవరిని ఎవరిని బక్రా చేద్దాం? మన ఫ్యామిలీ కానీ ఫ్రెండ్స్ కానీ, వాళ్ళు మనల్ని చేసే రేంజ్లో ఉంటారు కానీ మనం చేస్తే ఎవరు పడరు.
Shit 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 shit.
ఈ ప్రాంక్స్ అన్నీ ఉన్నాయి కదా ఆల్రెడీ, చాలామంది చేస్తున్నారు. కొ కొత్తగా ఏమన్నా?
Intelligent fellow.
అంటే ఫ్రెండ్స్ని ఫ్యామిలీని చాలామంది చేస్తున్నారంటావా?
యా,
ఇంకేం చేద్దాం, ఎవరిని చేద్దాం?
ఏంటి మమ్మీ ఎవడీడు?
అందరినీ బకరా చేసే వాళ్ళని మనం బకరా చేద్దాం.
యా, గుడ్ ఐడియా. అందరినీ బకరా చేసేవాళ్ళంటే
ఇప్పుడు అయన్నొద్దు, పాయింట్కి రా.
అందరినీ బకరా చేయడం అంటే కొంతమంది కొంతమంది కొన్ని ఆఫర్స్ పెడుతూ ఉంటారు, అవన్నీ ఫేక్ అని తెలుస్తాయి. ఇంకొంతమంది లైక్ మార్నింగే చూశాను నేను, ఒక బస్ స్టాండ్లో పాంప్లెట్ ఉంది, qualification ten plus two, room free, food free,
<laughs> everything free free
everything free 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 and two hours three hours work మాత్రమే, per month thirty K, ten plus two, ఇవన్నీ తెలియకుండా డిగ్రీలు పీజీలు చదివేస్తున్నారు చాలామంది.
fifty K.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
సో వీళ్ళకి కాల్ చేద్దాం. ఒకవేళ వాళ్ళు ఫేక్ అనుకో, వాళ్ళందరినీ ప్రాంక్ చేస్తారు కాబట్టి మనం కూడా వాళ్ళని బకరా చేసేద్దాం.
అబ్బా ఏం వాడకవయ్యా అబ్బో.
వీళ్ళతో పాటు ఈ హాత్వే వాళ్ళకి కూడా కాల్ చేయాలి, నన్ను టార్చర్ చేస్తారు డైలీ.
అవునా? అది నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం.
ఇప్పుడు ఇది చేద్దాం.
ఇది చేద్దాం. ఒకవేళ వాళ్ళది రీల్ అని తెలిసిందనుకో, సో మంచి ఇన్ఫర్మేషన్ వస్తుంది. సో ఫేకా కాదా అనేది తెలిసిపోదాం. ఫేక్ అని తెలిసిన వెంటనే మనం ఆడుకోవచ్చు. అప్పటి వరకు మనల్ని ఆడుకున్నా సరే నో ప్రాబ్లం కదా.
మస్తు షేడ్స్ ఉన్నారా నీలా. అబ్బో కమలా సార్.
ఓకే, మరి ఫోటో తీసావా మార్నింగ్?
మార్నింగ్ ఫోటో తీసాను. అంటే నార్మల్గా అన్ఎంప్లాయ్మెంట్స్ ఎవరికైనా సరే పంపిద్దామని చెప్పేసి, అసలు అది ఫేకా కాదా తెలుసుకుందామని చెప్పి ఫోటో తీసాను. సో కాల్ చేసేద్దాం.
Hello,
welcome to Astroworld.
So ఇప్పుడు కొంచెం టెన్షన్గా ఉంది, ఓకేనా? నువ్వు నువ్వు కొంచెం హ్యాండిల్ చేయి.
A few moments later.
Hello.
Hi madam, first aid pharma company from Hyderabad, చెప్పండి.
యా హాయ్ సార్, నేను యాక్చువల్లీ బస్ స్టాప్ దగ్గర మీ యాడ్ చూసాను.
ఓకే.
మేల్ అండ్ ఫీమేల్కి వేకెన్సీ ఉందని చెప్పి, సో దాని గురించి డీటెయిల్గా చెప్తారా?
ఓకే మేడం, ప్రజెంట్ అయితే మేల్స్ కి అయితే అవకాశం లేదు. ప్రజెంట్ అయితే మేల్స్ అయితే ఫుల్ గా ఉన్నారు. ఒక వన్ ఆర్ టూ మంత్స్ లో అయితే మేల్స్ ఉంటుంది. సో ప్రజెంట్ అయితే ఫీమేల్ కి అయితే ఉన్నది. టెన్ ప్లస్ టూ అయినా సరిపోతుంది.
అంటే అది
ఓకే ఓకే.
అనవసరంగా ఎక్కువ చదివేసాం.
ఏ
అనవసరంగా ఎక్కువ చదివేసాం.
అయ్యో, టెన్ ప్లస్ టూ అని ముందే చెప్పేస్తే ఈ డిగ్రీలు చేయకుండా ఉండేవాళ్ళం కదా.
చెప్పేస్తే
అయ్యో
మాట్లాడు మాట్లాడు.
హలో,
చెప్పండి మేడం.
ఇంకేమైనా డీటెయిల్స్, అకామిడేషన్ అండ్ శాలరీ ఎంత ఇదని చెప్తారా?
ఓకే అండి, మీకైతే శాలరీ అయితే థర్టీ టూ థౌజండ్ ఉంటుందండి, ప్లస్ రూము ఫుడ్ ఫ్రీ మన దగ్గర. అండ్ ఇంకోటి వచ్చేసి అలవెన్సెస్ మీద ఒక ఫైవ్ థౌసండ్ కలుస్తుంది. సో మీకు మంత్లీ వచ్చేసి థర్టీ థర్టీ సెవెన్ థౌసండ్ అయితే వస్తాయండి.
ఓకే.
ఓ నాయనా, ఏంది ఇది? ఇదేంది ఇది?
ఓకే, లొకేషన్ అయితే హైదరాబాద్ లో ఉంటుంది. హైదరాబాద్ ఎల్బీ నగర్ ఆటో నగర్ దగ్గర ఉంటుంది ఫార్మా కంపెనీ వచ్చేసి.
Okay, it's too long.
Okay అండి, thank you. మేము రూము ఫుడ్ అన్నీ ఫ్రీ అంటున్నారు కదా, అంటే హాస్టల్ టైప్ ఉంటుందా?
ఓకే, లేదు మేడం, అంటే కంపెనీ ఒక దగ్గర ఉంటుంది, తర్వాత మీకు అకామిడేషన్ వేరే దగ్గర ఉంటుంది. అండ్ ఇంకోటి చెప్పడం మర్చిపోయానండి, ఎవరైతే జాబ్ కావాలనుకున్నారో వాళ్ళకి టూ మంత్స్ ట్రైనింగ్ ఉంటుంది. ఈ టూ టూ మంత్స్ ట్రైనింగ్ కి గాను ట్వంటీ థౌసండ్ మీరు ముందుగా డిపాజిట్ చేయాలి. ట్వంటీ థౌసండ్ ముందుగా మీరు డిపాజిట్ చేసినట్లయితే రెండు నెలల ట్రైనింగ్
చూసావా?
చూసావా?
మనీ పే చేయమంటున్నారు. మనీ పే చేసేలా ఉందంటే ఇంకేంటి, మన బిజినెస్ చేసుకుంటాం.
ఓ ట్వంటీ థౌజండ్ ఖచ్చితంగా మేము డిపాజిట్ చేయాల్సిందేనా అండి?
నవ్వకండి, serious matter. Serious serious.
Yeah madam, must madam అది.
ఓకే, మనీ ఇప్పుడు లేవండి మాకు. ఆఫ్టర్ జాబ్ చేసిన తర్వాత శాలరీలో ఏమన్నా కట్ చేసుకొని మాకు ఇస్తారా?
నవ్వు ఆపుకుంటున్నావు కదరా.
నో మేడం, నో మేడం, ఇది మేనేజ్మెంట్ అనేది స్ట్రిక్ట్ రూల్ పెట్టింది.
అది మేము మిమ్మల్ని ఎలాగండి ట్రస్ట్ చేయాలి అంటే, మీరు మమ్మల్ని ట్రస్ట్ చేసి ఎలాగో మేము వన్ మంత్ అక్కడే జాబ్ చేస్తాం కదా, శాలరీలో కట్ చేసుకొని మాకు రిమైనింగ్ ఇచ్చేయండి. రూమ్ ప్లస్ ఫుడ్ ఫ్రీ కదా.
అంతేగా అంతేగా.
లేదండి, నమ్మకం నమ్మకపోవడం అనేది కాదండి ఇక్కడ విషయం.
నువ్వు కూడా
మీరైతే డెఫినెట్లీ ఇక్కడ ట్రస్ట్ చేయాల్సిందే, ఎందుకంటే మనకి రూము ఫుడ్ తర్వాత ఆఫీస్ కంపెనీ దగ్గరలోనే ఉంటాయి ఇవన్నీ కూడా. సో మీరైతే ఇరవై వేల రూపాయలు తప్పనిసరిగా కట్టాలి మేడం, అది company rules.
Okay okay okay.
అవునా అండి, మాకు ఎలాంటివి ఇస్తారు ఫుడ్ రూము అంటే కనుక?
ఓరి మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
ఐటమ్స్ ఏముంటాయి ఫుడ్లో? మెను మెను తెలుసుకోవచ్చా?
మేము ఓన్లీ చికెనే తింటాం, ప్యూర్.
మ్యామ్ ఫస్ట్ అయితే మీరు జాయిన్ అవ్వండి మేడం.
యాక్చువల్లీ ఫుడ్ ఇంపార్టెంట్ కదా, హెల్త్ స్పాయిల్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి కదా, ఫుడ్ ఇంపార్టెంట్ కదా.
మన దగ్గర అయితే
పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
మేడం, మీరు జాబ్ చేసేదే ఫార్మా కంపెనీలో మేడం, మీకు అలాంటి ఇబ్బంది ఏముండదు. సో అన్ని కూడా
నాన్ వెజ్ కదా.
ఎందుకు మాస్టారు మాటిమాటికి అడుగుతారు?
అయ్యో మేడం, నాన్ వెజ్ అనేది వీక్లీ వన్స్ ఉంటుంది, డైలీ ఉండదు.
వీక్లీ ట్వైస్ అయితే బాగుంటుందండి, మాకు నాన్ వెజ్ ఎక్కువ తింటాం మేము.
మ్యామ్ మీరు జాబ్ చేయడానికి వస్తున్నారు, తినడానికి రావట్లేదండి.
అంటే తెలుసుకోవాలి కదండి, జాబ్ చేయడానికి వస్తున్నాం కదా అని ఇంకా మేము పస్తులు ఉండలేం కదా, ఫాస్టింగ్ చేస్తూ ఉండలేం, మెనూ తెలుసుకోవాలి కదా ఫస్ట్.
నో నో అండి, అలాంటిది ఏం లేదు. మా స్టాఫ్ అందరూ కూడా చెప్పాలంటే నేను కూడా ఫుడ్ అంతా ఎక్కువే తింటాను. సో మీకు ఏ ప్రాబ్లం రాదు. మేమేం తింటే మీకు అదే పెడతాం. మేము బిర్యానీ తింటే బిర్యానీ పెడతాం, మామిడికాయ కారం తింటే మామిడికాయ కారం పెడతాం. మీరు ఎలాంటిది ఏ డౌట్ పెట్టుకోకండి. మీరైతే జాయిన్ అవ్వాలంటే
అంటే మాకు విడిగా పెట్టరండి, మీరు తినేదే పెడతారా?
ఆ ఒక్క మాటతో లేచి రెండు జేబుల్లో చేతులు పెట్టుకుని నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాను. నేను ఎక్కడికి వెళ్తాను కూడా నాకు తెలియదు.
మాకు విడిగా కావాలి.
అయ్యో మేడం, మీకంతా కూడా సపరేట్ గా హైజీనిక్.
మీరు తిన్నది మిగిలింది నాకు ఎందుకండి?
పూర్తి వివరాలు చెప్పండి, రాసేసుకుంటాను.
ఓకే, ఫస్ట్ అయితే మేము ఒకసారి మెనూ తెలుసుకోవాలనుకుంటున్నాం. మేము మీరు మీ నేమ్ ఏంటండి?
అర్థం కాలేదు.
మీ నేమ్ మీ నేమ్
వాళ్ళ ఆధార్ కార్డు
నా నేమ్ విఘ్నేశ్వరరావు.
ఓకే విఘ్నేష్ గారు.
ఓకే మేడం, మీ పేరు చెప్పలేదు మేడం ముందు నాకు.
ఆ, మ- నా పేరు కావ్య అండి.
ఓకే కావ్య గారు చెప్పండి.
సో ఏంటంటే కనుక ఫస్ట్ విఘ్నేష్ గారు, విఘ్నాలన్నీ రాకూడదు, మనం అసలుకే జాబ్ జాయిన్ అవుతున్నాం కాబట్టి ఇద్దరం జాయిన్ అవుతాం.
మజాక్ చేస్తున్నావు.
మీకు ట్వంటీ కాదు ట్వంటీ ఫైవ్ అన్న ఇస్తాం each person.
Okay madam, super.
Okay, మాకు if you don't mind, మనం ఫ్రెండ్స్ అయ్యాం కాబట్టి మెనూ ఒకసారి చెప్తారా?
ఏం దిక్కుమాలిన ప్రశ్న నీదోటి.
మండే, ట్యూస్డే, వెన్స్డే ఎలా ఉంటుంది ఐటమ్స్ అలా?
మేడం ఒక్కసారి మీరైతే డిపాజిట్ కట్టి ఒక్కసారి అయితే మీరు ఆ కంపెనీకి వచ్చిన తర్వాత మీకు అన్ని పూర్తి డీటెయిల్స్ ఉంటాయి మేడం.
ఆ, ముందు కట్టే ముందు చెప్పాలి కదండి.
ఏం కావాలి నీకు?
యాక్చువల్లీ మేము actual twenty five twenty five fifty pay చేస్తాము. బట్ మాకు షూరిటీ ఏంటి, గ్యారంటీ కావాలి కదా. అంత పే చేస్తున్నామంటే దుకాణం ఎత్తేసినట్టు జెండా ఎత్తేస్తారు అనుకో, ఏం చేయాలి అప్పుడు?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు, పైగా ఫిజికల్ గానీ మెంటల్ గానీ strain.
Madam definitely job madam. Two months time తర్వాత మీకు థర్టీ సెవెన్ థౌసండ్ తోటి జాబ్ అయితే ఆఫర్ అయితే ఉంటుంది. మీరు ఇందులో ఏ డోకా లేదు, ఏ ఇబ్బంది ఉండదు. సో డెఫినెట్లీ అయితే జాబ్ ఉంటుంది. ప్రజెంట్ అయితే మీరు ట్వంటీ ట్వంటీ థౌసండ్ కట్టండి చాలు, ట్వంటీ ఫైవ్ థౌసండ్ అక్కర్లేదు. సో మీ పూర్తి వివరాలు రిజ్యూమ్ అని నాకు మెయిల్ చేస్తే నేను ఇప్పుడే చేస్తాను. ముందైతే అడ్వాన్స్ కొట్టండి.
ఆఫ్టర్ టూ మంత్స్ తర్వాత ట్రైనింగ్ తర్వాత మాకు వద్దనుకుంటే మాకు రిఫండ్ వస్తుందండి మా ట్వంటీ కే?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు చెలరేగిపోతారు.
సారీ సారీ మేడం, అలాంటివి కంపెనీ రూల్స్ ఒప్పుకో మేడం. ఒకసారి డిపాజిట్ కట్టిన తర్వాత మీకు జాబ్ పక్కా, ఇంకా అందులో మీకు ఏ సందేహం లేదు. బట్ మనీ అయితే రీఫండ్ రావండి.
ఏమైందిరా?
లేదు మేడం, మీకంతా వేరే వర్క్ ఉంటుంది మేడం, వాళ్ళకు వేరే మీకు వేరే ఉంటుంది. అంతా కూడా
వర్క్ ఒకసారి వర్క్ ఒకసారి మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తారా?
ఎందుకు డౌట్ వచ్చింది
మ్యామ్? మీరు ఒక్కసారి విజిట్ చేయండి, వర్క్ మీకే నచ్చుతుంది. ఆ తర్వాత మీరే వెళ్ళొచ్చు, మీకే నచ్చకపోతే.
విజిట్ చేయడం కాదండి, మీకు కాల్ చేసాం, వర్క్ ఏంటి, వర్క్ ఏం చేయాలి?
మనది వచ్చేసి first aid pharma company madam.
Okay.
So pharma medicine కి సంబంధించి అయితే మన వర్క్ అయితే మన జాబ్ అయితే ఉంటుంది మీది. So morning ten to evening six అండి.
ఓకే.
కావాలంటే మీరు షిఫ్ట్స్ కూడా చేసుకోవచ్చు. సో షిఫ్ట్ బట్టి కూడా మీకు ఉంటుంది.
ఓకే.
ఓకే, ఎక్కువ గర్ల్స్ వచ్చేసి ఈవినింగ్ షిఫ్ట్లు అయితే ఎక్కువ చేస్తారు.
హ్మ్.
అదండి. ఇంకా ఇంకా పూర్తి డీటెయిల్స్ ఏమైనా కావాలా మేడం మీకు?
అంటే రూమ్ అంటే ఏం రూమ్ ఇస్తారండి? మాకు సింగిల్ రూమ్స్ ఇస్తారా? One B H K type?
అరే రే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
ప్రతి ముగ్గురికి ఒక రూమ్ ఇస్తామండి అమ్మాయిలకైతే.
అంటే సమ్మర్ కదండి, ఏసీ ఉంటుందా?
ఇలాంటివంటే నాకు బాగా ఇంట్రెస్ట్ రా.
మ్యామ్ మీరు మరీ ఎక్కువగా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో అన్ని బాగుంటాయి, బట్ మరీ మీరు ఎక్కువగా అడుగుతున్నారు. సో మీకు ఏసీ రూమ్స్ కావాలంటే దగ్గరలోనే పీజీస్ ఉన్నాయి మేడం.
ఇదొక హఠాత్ పరిణామం.
You can go, మీరు ఎక్కడైనా జాయిన్ అవ్వచ్చు.
అంటే మేము అక్కడ జాయిన్ అక్కడ జాయిన్ అయ్యి ఇక్కడ చేసుకోవడానికి మాకు ట్వంటీ కే కంటే ఎక్కువైపోద్ది కదండి. మీకు ట్వంటీ కే ఇస్తే అన్ని ఫ్రీ అని మీరే చెప్పారు.
మ్యామ్ ట్వంటీ కేలో మనం ఇచ్చేది టూ మంత్స్ ట్రైనింగ్ ఇస్తాం మేడం.
ఆ,
టూ మంత్స్ ట్రైనింగ్ ఇచ్చేసేసి జస్ట్ ట్రైనింగ్ కి మనం చార్జెస్ ఫీజు అది. ఎందుకంటే మనకు చాలా ప్రొఫెషనల్స్ వస్తారు బయట. సో బయట స్టేట్స్ నుంచి, బయట కంట్రీస్ నుంచి ప్రొఫెషనల్స్ వచ్చి మీకు వర్క్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో ఆ విధంగా అయితే మన దగ్గర ఉంటుంది.
మూడు ఖరాబ్ అవుతుంది.
ఓకే ఓకే అంటే ఇప్పుడు మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఉంది, తను ఒంటరిగా ఉండలేదన్నమాట. వాళ్ళ బాయ్ ఫ్రెండ్ని తెచ్చుకోవచ్చా?
ఏంది ఇది? ఇదేంది ఇది?
మేడం ఏం మాట్లాడుతున్నారు మేడం?
ఇటువంటి వాళ్ళ వల్లే కదా మన కల్చర్ పాడవుతుంది.
వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్ అండి, అంటే ఫ్రెండ్లోనే బాయ్ అన్నమాట.
మేడం దయచేసి వినండి, నేను చెప్పేది ఒక పర్సన్ మాత్రమే. ఒక పర్సన్ అంటే ఒక క్యాండిడేట్ వచ్చేసి ట్వంటీ థౌసండ్ కడతారు. అలా ముగ్గురు కలిపేసి ఒక రూమ్ లో ఉంచుతారు. అంతేగాని బాయ్స్ గర్ల్స్ అంటే.
అరే నువ్వు కొంచెం దూరం పోయి కూర్చోపో, అక్కడ కూర్చోపో.
Not madam, not allowed.
Okay, అయితే మేము ఒక పర్సన్కే కాబట్టి మ్, ఒకవేళ అంటే మా ఇంట్లో నాకు ఒక కుక్క పిల్ల ఉంది, తను నేను లేకపోతే ఉండలేదు, తను తీసుకొచ్చుకోవచ్చా నేను?
తూచ్, ఇది అన్యాయం, దొంగ ఆట, నేను ఒప్పుకోను.
ఏం మాట్లాడుతున్నారు మేడం? దయచేసి మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, లేదంటే లేదు.
పెట్స్ అంటే ఇష్టం అండి నాకు.
ఇలా చాలా మంది చేస్తుంటారు,
Pets.
But దాన్ని ఇప్పటి వరకు పెంచుకున్న దాన్ని ఎలా వదిలేస్తాను చెప్పండి మిడిల్లో.
నేను పైకి ఇట్లా కనిపిస్తా కానీ చాలా సెన్సిటివ్ రా నేను లోపల.
హలో, ఎవరు కావ్య గారు? ఎవరండి అసలు ఇద్దరు మాట్లాడుతున్నారు? నాకు అసలు అర్థం అవ్వట్లేదు.
నేనేనండి కావ్య. ఇద్దరు కాదు, ఒక వయసు కొంచెం కోల్డ్ అలా ఉంది నాకు.
మోస్ట్ ఎంటర్టైన్మెంట్ ఫీల్ అవుతున్నాడు.
మీకు ఇంట్రెస్ట్ ఉంటే చెప్పండి, లేదంటే లేదు. దయచేసి విసిగించకండి.
We are interested.
చాలా మంది
Hello hello interested అండి. మేము అలాగా కాల్ కట్ చేసి అంటే డీటెయిల్స్ ఇస్తారని కదా మీ నెంబర్ అక్కడ ఇచ్చింది. ఎంతమంది మీకు కాల్ చేస్తారు, ఆ మాత్రం పేషెన్స్ లేకపోతే ఎలాగా?
ఓ అరుస్తున్నాడు భయ్యుడు, ఎదురు మాట్లాడుతున్నారు.
యా మేడం, అందుకని నేను చాలా నీట్ గా చెప్తున్నాను. సో మీరు అర్థం చేసుకోవట్లేదు. సో మీరు కుక్క పిల్ల ఉంది, బాయ్ ఫ్రెండ్ ఉంది అంటున్నారు.
అంటే ఓ- అదే
అట్లీస్ట్ ఫ్యామిలీ మెంబర్స్ అన్న అలౌడ్ ఉందో లేదో అడుగు.
కాదండి, పాసిబిలిటీస్ అడుగుతాము మేము ట్వంటీ కే ఇస్తున్నప్పుడు.
మరీ ఇంత ఓవర్ ఎక్స్పెక్టేషన్ తట్టుకోలేకపోతున్నాను భయ్య.
ఆ మాత్రం పాసిబిలిటీస్.
ఇంట్రెస్ట్ లేకపోతే చెప్పండి మేడం, ఉంటాను. నన్ను విసిగించకండి, బాయ్ అండి.
నీకే ఇంత మొండితనం ఉంటే వాళ్ళకెంత మొండితనం ఉండాలి అంకుల్.
హలో.
హలో.